శ్రద్ధా శ్రీనాథ్ కిషోర్ మెయిన్ లీడ్స్లో తెరకెక్కిన science fiction adventure thriller cinema Kaliyugam two thousand sixty four R K international బ్యానర్పై కెఎస్ రామకృష్ణ నిర్మాణంలో ప్రమోద్ సుందర్ దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కింది. మరి ఈ సినిమా ప్రేక్షకులను ఏ మేరకు మెప్పించిందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే మూడో ప్రపంచ యుద్ధం తర్వాత ముఖ్యంగా రెండు వేల అరవై నాలుగులో వచ్చే విపత్కర పరిస్థితుల్లో ఆహారం, నీరు దొరకపోతే ఎలా ఉంటుంది, ఆ పరిస్థితుల్లో మనుషులు తమ మనుగడ కోసం ఏ స్థాయికి దిగజారిపోతారు, ఆకలి దాహం ముందు మానవత్వం కరువైపోతే మనుషులు తమ విచక్షణా జ్ఞానం కోల్పోతే ఎలాంటి ఘోరాలకి పాల్పడతారు అనే కోణంలో ఈ కథ సాగుతుంది. కండ బుద్ధిబలం ఉన్న వాళ్ళు రెసిడెన్స్ అనే కొత్త ప్రపంచాన్ని సృష్టించుకుంటారు. ఆ రెసిడెన్స్లోకి వెళ్ళాలని బలహీనులు పోరాడుతూ కలలు కంటూ ఉంటారు. శక్తి కూడా అలాగే ఆలోచిస్తూ ఉంటాడు. ఈ క్రమంలో జరిగిన నాటకీయ పరిణామాల మధ్య శక్తికి సేఫ్ హౌస్ గురించి తెలుస్తుంది. ఆ సేఫ్ హౌస్లోకి వెళ్తాడు. ఆ హౌస్లో ఉండే థామస్ చాలా డిఫరెంట్గా ఉంటాడు. అయితే ఆ హౌస్లోని శక్తి కథ ముగుస్తుంది. అదే హౌస్ను వెతుక్కుంటూ వస్తుంది భూమి. మరి ఆ హౌస్లో భూమి ఎన్ని కష్టాలు పడింది, థామస్ ఆమెను ఏమి చేశాడు, చివరకు భూమి ఆ హౌస్ నుంచి బయటపడిందా లేదా అనేది మిగిలిన కథ. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే సైన్స్ ఫిక్షన్ అండ్ అడ్వెంచర్ ఎలిమెంట్స్తో సాగిన ఈ ఎమోషనల్ థ్రిల్లర్లో కొన్ని ఎమోషనల్ సన్నివేశాలతో పాటు కొన్ని థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ బాగానే ఉన్నాయి. అలాగే ఇంటర్వెల్ ట్విస్ట్ కూడా ఊహకు అందదు. దర్శకుడు ప్రమోద్ సుందర్ రాసుకున్న ఫ్యూచర్ డ్రామా కొన్ని చోట్ల ఇంట్రెస్టింగ్గా సాగింది. ముఖ్యంగా సినిమాలో కొన్ని సస్పెన్స్ సీన్స్ ఆకట్టుకుంటాయి. మొత్తానికి ఒక ఫ్యూచరిస్టిక్ ఎక్స్పీరియన్స్ ఈ సినిమా కలిగించింది. కాగా శక్తి పాత్రలో కిషోర్ చాలా బాగా నటించాడు. మరో కీలక పాత్రలో హీరోయిన్ శ్రద్ధా శ్రీనాథ్ కూడా చాలా బాగా నటించింది. మరో కీలక పాత్రలో ఇనియన్ సుబ్రహ్మణ్యన్ కూడా తన నటనతో ఆకట్టుకున్నాడు. అదేవిధంగా గారియా లక్ష్మి బాగా నటించింది. ఆమె మేనరిజమ్స్ బాగున్నాయి. హరి తన పాత్రలో మెప్పించాడు. ఇక ఇతర ముఖ్య పాత్రలో కనిపించిన ఆస్మాల్, మిథున్ తదితరులు తమ పాత్రలకు న్యాయం చేశారు. దర్శకుడు తీసుకున్న మెయిన్ పాయింట్ అండ్ ఆ పాయింట్ను ఎలివేట్ చేస్తూ science and future elements link చేస్తూ రాసుకున్న కొన్ని సీన్స్ కొత్తగా ఉన్నాయి. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే ఈ కలియుగం రెండు వేల అరవై నాలుగు సినిమాలో ఇంట్రెస్టింగ్ థీమ్ ఉన్న కొన్ని చోట్ల ప్లే బోరింగ్గా సాగుతుంది. మూడో ప్రపంచ యుద్ధం తర్వాత వచ్చే ఫ్యూచరిస్టిక్ కనెక్షన్ పెట్టి ఆ కోణంలో క్లారిటీగా సీన్స్ను రాసుకోకుండా కొన్ని చోట్ల సీన్స్ను డైవర్ట్ చేశారు. నిజానికి కథనానికి అనుగుణంగా జరుగుతున్న డ్రామా పాయింట్ ఆఫ్ వ్యూలో బోలెడు సస్పెన్స్ మెయింటైన్ చేయవచ్చు. కానీ ఈ విషయంలోనూ సినిమా సింపుల్గానే సాగింది. ఇక విపత్కర పరిస్థితుల్లో మనుషుల మనుగడ కోసం విచక్షణ జ్ఞానం కోల్పోతారని చూపించే సీన్స్ బాగున్నా కొన్ని సీన్స్ మాత్రం ఒకేలా సాగాయి. ఇక మనుషులు ఎలాంటి ఘోరాలకు పాల్పడ్డారు అనే కోణంలో వచ్చే సీన్స్ మాత్రం బాగా చూపించారు. మొత్తానికి దర్శకుడు ప్రమోద్ సుందర్ సినిమాని థ్రిల్లింగ్ ఎలిమెంట్స్తో ఇంట్రెస్టింగ్గా నడుపుదామని మంచి ప్రయత్నం అయితే చేశారు. కానీ అది అక్కడక్కడ స్క్రీన్ మీద పూర్తి స్థాయిలో వర్కౌట్ కాలేదు. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే దర్శకుడు ప్రమోద్ సుందర్ ఈ థ్రిల్లర్కి గుడ్ ట్రీట్మెంట్ను యాడ్ చేసి ఇంట్రెస్టింగ్ పెంచలేకపోయారు. అలాగే ఫ్యూచర్ ట్రాక్ ఇంకొంచెం బెటర్గా రాసుకుని ఉండాల్సింది. సినిమాలో కె రామ్ చరణ్ సినిమాటోగ్రఫీ బాగుంది. కీలక దృశ్యాలతో పాటు సెకండ్ హాఫ్లో వచ్చే కొన్ని కీలక సన్నివేశాలను కెమెరామెన్ చాలా బాగా చూపించారు. డాన్ విన్సెంట్ సంగీతం పర్వాలేదు. నిమ్జ్ ఎడిటింగ్ కూడా ఆకట్టుకుంటుంది. నిర్మాత కెఎస్ రామకృష్ణ ప్రొడక్షన్ వాల్యూస్ చాలా బాగున్నాయి. ఇక ఫైనల్గా చూసుకుంటే మెయిన్ థీమ్, కొన్ని thrilling elements and emotional scenes బాగున్నాయి. అయితే కొన్ని సీన్స్ స్లోగా సాగడం, సెకండ్ హాఫ్లో ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ మిస్ అవ్వడం వంటి అంశాలు సినిమాకి మైనస్ పాయింట్స్గా నిలిచాయి. ఓవరాల్గా ఈ సినిమాలో కొన్ని ఎలిమెంట్స్ మాత్రమే ప్రేక్షకులు కనెక్ట్ అవుతాయి. కాకపోతే మనిషి ఆకలికి మానవత్వానికి లింక్ చేస్తూ రాసుకునే ఎమోషనల్ సీన్స్ కొత్తగా అనిపిస్తాయి, ఆకట్టుకుంటాయి.